ఇంక పెయింటర్ ఏం చేస్తారు? పెయింటింగ్ వేస్తారు. ఏం చేస్తారు? పెయింటింగ్ వేస్తారు. గోడలకి పెయింటింగ్, బొమ్మలకి పెయింటింగ్ వేస్తారు. Very good. మరి ఇంకేమిటి ఉన్నాయి? రైతు పంటలు పండిస్తారు, టైలరు బట్టలు కుడతారు, డాక్టర్ వైద్యం చేస్తారు. మళ్ళీ ఇంకేం చేస్తారు? కూర్చున్నాను. ఇంకేం చేస్తారు? ఇంకేం చేస్తారు? పోలీసు దొంగల్ని పట్టుకుంటాడు కదా.
జైల్లో పెడతారు. తాళం వేస్తాడు.
Very good.
ఒక తలుపేసి తాళం వేసేసి అప్పుడు అలా అప్పుడు దొంగ
అయితే మీ నాన్న ఏం చేస్తారు చెప్పు జస్వంత్?
పనికి వెళ్తారు.
ఏం పనికి వెళ్తారు?
సిమెంట్
కలాస్ పనికి. ఏటి ఎఫ్సిలోనా కలాస్ పని. దీక్షిత మీ నాన్న ఏం చేస్తారు?
పొలంకి వెళ్తారు.
పొలంకి. వెరీ గుడ్, రైతు. యశ్మిత మీ నాన్న ఏం చేస్తారు?
షాప్కి వెళ్తారు.
షాప్లో పనిచేస్తున్నారు. సాత్విక్ మీ నాన్న ఏం చేస్తున్నారు?
బజార్కి వెళ్తారు.
కూరగాయలు అమ్ముతారు కదా. జ్ఞాన మీ నాన్న ఏం చేస్తారు?
పనికి వెళ్తారు.
పనికి వెళ్తారు. వంశీ మీ నాన్న ఏం చేస్తారు?
వెళ్తారు.
గేదెలకి పాలు వ్యాపారం మీద. యక్షిత్ మీ నాన్న ఏం చేస్తారు?
షాప్కి వెళ్తారు.
షాప్కి వెళ్తారు. కిషన్ మీ నాన్న ఏం చేస్తారు?
నాన్న
స్కూల్కి వెళ్తారు. లోహిత్ మీ నాన్న ఏం చేస్తారు
నైట్
చెప్పు? మీ నాన్న ఏం చేస్తారు?
పోలీసులకి
షాప్కి వెళ్తాడు. హేమ మీ నాన్న ఏం చేస్తారు?
షాప్కి వెళ్తారు.
ఏం షాపు?
పైపుల షాప్.
పైపుల షాపు. Very good. Chaithi నోటి దగ్గర.
టీచర్ మా నాన్న పైపుల షాపే.
ఆహా. దీక్షిత్ మీ నాన్న ఏం చేస్తారు? మీ నాన్న అవుట్ ఆఫ్ వెళ్ళారు. అవుట్ ఆఫ్ వెళ్ళారు. ఏం చేశారు? అవుట్ ఆఫ్ వెళ్ళారు. అది ప్రవళిక మీ నాన్న ఏం చేశారు? చేస్తారు? ఆటోకి వెళ్తారు. ఏంటమ్మా? ఆటోకి వెళ్తారు. ధను నాన్న ఏం చేస్తారు? బంక్కి పెట్రోల్ బంక్కి వెళ్తారు. లీమో మీ నాన్న ఏం చేస్తారు? పనికి వెళ్తారు. దీక్షిత మీ నాన్న ఏం చేస్తారు గీతు?
అమ్మ డాడీ.
అవును, డాడీ ఏం చేస్తారు? ఏం పని చేస్తారు చెప్పు? పెయింటింగ్కి వెళ్తారు. వెరీ గుడ్, క్లాప్స్ కట్టండి. గీతు వాళ్ళ నాన్న పెయింటింగ్కి వెళ్తారు. మోక్షిత్ మీ నాన్న ఎక్కడికి వెళ్తాడు?
మా నాన్న ఊరికి వెళ్తాడు.
ఎక్కడికి?
ఊరికి.
కాదు, మీ నాన్న ఏం పని చేస్తారు?
ఊరికి వెళ్తాడు.
ఇటు చూడు, మీ నాన్న ఏం పని చేస్తారు?
ఊరికి వెళ్తాడా? మా నాన్న ఊరికి వెళ్తాడట. కాదు, మా నాన్న టైలరింగ్ చేస్తారు. మీ నాన్న బట్టలు
కొడతారు కొడతారు
ఇచ్చుడు. మీ నాన్న ఏం కుడతారు?
బట్టలు కొడతారు
ఇటు చూడు చెప్పు, మీ నాన్న ఏం కుడతారు?
బట్టలు కొడతారు.
Very good, claps. మీరందరూ చూసారా ఎవరెవరు మీ నాన్నలు ఏమేమి చేస్తారు, ఎవరెవరు ఏ పని చేస్తారో చెప్పారు కదా. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య.